Hi friends, welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను మా షాప్లో పనిచేసేది అయితే మీకు చూపిస్తున్నాను. మనం మార్నింగ్ వచ్చేటప్పుడు ఎంత పని చేయాలో మళ్ళీ నైట్ కూడా అదే, మళ్ళీ అన్ని స్టాక్ అంతా బయట వేస్తాం కదా, అవన్నీ ఇట్లా తెచ్చుకొని అయితే లోపల పెట్టుకోవాలి. నేను ఇక్కడ అయితే ఒక్కొక్కటిగా అయితే తీసుకొని వస్తున్నాను. ఫస్ట్ అయితే మనం అదంతా అయితే డస్ట్ ఉంటుంది చాలా బాగా ఎక్కువ, అదంతా కూడా దులిపేసుకొని నేను స్టిక్ అయితే క్లాత్ ఒకటి కట్టేసి బ్యాక్ సైడ్ నుంచి థ్రెడ్ కట్టుకున్నాను. దాంతోనే నేను దులుపుకుంటాను. మళ్ళీ బయట అది కొంటే అవుతుంది, కానీ నాకు ఇదే బెస్ట్ అని అనిపిస్తుంది దుమ్ముకి. అది దులిపేసుకొని మొత్తము తర్వాత లోపలికి అయితే ఇట్లా అన్నీ తెచ్చుకుంటాను. ఇక్కడ అయితే లైనింగ్స్ పాలిస్టర్ అయితే నేను బయటే పెట్టుకుంటాము, అదైతే తీసుకొని వచ్చి ఇక్కడ అయితే పెట్టుకున్నాను. షాప్ అంటే ఎంతో ఈజీ అనుకుంటారు, ఏముంది అట్లా కూర్చోవడమే కదా అని. అట్లా ఏమి ఉండదు. షాప్లో అయితే చాలా టెన్షన్స్ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. బిజినెస్ రన్ అవుతుందా లేదా, ఏమైనా మనం తెచ్చేటివి రాంగ్ ప్రొడక్ట్స్ ఏమైనా తెస్తున్నామా అని అన్నీ చూసుకొని అయితే తెచ్చుకోవాలి. ఇంకా రేట్లు కూడా అన్నీ ఎవరు ఎలా ఇస్తున్నారు అనేది కూడా మనం చూసుకొని అక్కడి నుంచి అయితే స్టాక్ తెచ్చుకోవాలి. ఇక కస్టమర్కి మనం నచ్చేవి తెచ్చి పెడితేనే మనకైతే సేల్ అవుతుంది. అట్లనే నేను కూడా కస్టమర్ రాగానే నేను ఏదైనా లేదని చెప్పాను అనుకోండి, వెంటనే ఒక నోట్బుక్లో అయితే నోట్ చేసి పెట్టుకుంటాను. వాళ్ళు మళ్ళీ ఇంకొకసారి వచ్చినా అడిగినప్పుడు అయితే ఆ స్టాక్ అయితే పెట్టుకోవాలి. మా అన్నీ చూపిస్తారు అక్కడ మనకైతే. అవన్నీ తెచ్చుకొని కానీ పెట్టుకున్నాం అనుకోండి, మనకైతే అంటే డబ్బులు కూడా ఎక్కువగానే అవుతాయి. మన కొన్ని ఏరియాస్ బట్టి కూడా కొన్ని సేల్ అవుతాయి, కొన్ని సేల్ అవ్వవు ఫ్రెండ్స్. అట్లా చూసుకొని అయితే తెచ్చుకోవాలి. మా ఏరియాలో అయితే కొంచెము అంటే మరీ కాస్ట్లీ ప్రొడక్ట్స్ అట్లా అయితే వెళ్ళవు. అందుకని నేను అయితే కొంచెం చూసేసి ట్రెండీగా ఉన్నవే తెచ్చుకొని కొన్ని కొన్ని ఐటమ్స్ తెచ్చుకొని పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే నేను లైనింగ్స్ ఫస్ట్లోనే స్టార్ట్ చేశాను. ఆ పట్టు కూడా తెచ్చుకోలేదు. తర్వాత అందరూ అడుగుతున్నారు కదా టైలర్స్ వీళ్ళు అని తీసుకొని వచ్చాను. అది కూడా బాగానే రన్నింగ్ ఉంది కదా ఇప్పుడు. కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ అందరూ బాగానే వేస్తున్నారు. అవన్నీ తెచ్చుకొని పెట్టుకున్నా. ఇట్లా చున్నీలు కూడా ఇప్పుడు తెచ్చి పెట్టాను చూడండి. అది కూడా ఏం ఫస్ట్ తెచ్చుకోలేదు ఫ్రెండ్స్. కొన్ని మళ్ళీ తర్వాత ఇట్లా పక్కన బట్టల షాపు ఇవి అవి ఉండగా వాళ్ళ దగ్గర లేనప్పుడైనా మన దగ్గర వచ్చి తీసుకుంటారని అట్లా అయితే తెచ్చుకొని పెట్టుకుంటాను. ఇట్లా పిల్లల బొమ్మలు చూసారా, ఇవైతే బోనాలకి నేను బయట వేసామని అట్లా తెచ్చుకొని పెట్టుకున్నాను. అది కూడాను అక్కడ గిఫ్ట్ కనిపిస్తుంది చూసారా. ఆ గిఫ్ట్ అయితే నేను మొన్న మీకు వీడియోలో చూపించాను కదా. నాకైతే అట్లా పడేయడం ఇష్టం లేక నేనైతే అట్లా యూజ్ చేశాను. తర్వాత ఐడియా వచ్చింది, అది అక్కడ ఉంటే మనకైతే అంటే చూసే వాళ్ళు కూడా ఓ గిఫ్ట్ ప్యాకింగ్ చేస్తారేమో అని లోపలికి అయితే వస్తారు కదా. బ్యానర్ పైన ఉన్న అందరూ చదువుకునే వాళ్ళు ఉంటారని ఏం లేదు కదా ఫ్రెండ్స్. అందుకని ఆ గిఫ్ట్ కూడా అట్లా ఒక థ్రెడ్ అయితే దానికి కట్టేసి బయట అయితే వేస్తున్నాను.
నేనైతే ఫస్ట్ కస్టమర్స్ వచ్చినప్పుడు అయితే చాలా భయపడేదాన్ని. ఎట్లా ఇవ్వాలి, ఏం మాట్లాడాలి అని కూడా నాకు అర్థమయ్యేది కాదు. మెల్లమెల్లగా అన్నీ కూడా అట్లా నేర్చుకున్నాను. మీకు తెలుసా ఫ్రెండ్స్, నేను బండల్స్లో బ్యాంగిల్స్ కూడా ఇప్పడం నాకు వచ్చేది కాదు. అందరూ మా బావ ఇట్లా చెప్పి చూపించారు ఇట్లా చేయాలని. అట్లా చేస్తే అది ఇప్పాను. అదైతే ముడులు వేయడం రెండు గట్టిగా వేసేస్తారు. తర్వాత అన్నికన్నా ముఖ్య విషయం ఏంటంటే మనము సామాన్లు కూడా ఎక్కడ పెట్టుకుంటున్నాం ఏంటి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మనం కొన్న రేటు అది కూడా గుర్తు కొన్ని అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనము ఒకటి వేస్తాము, ఒక ఫైవ్ టెన్ రూపీస్ అయితే మనం తగ్గించాల్సి వస్తుంది కదా, అట్లని అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ మేమైతే చున్నీలు, లైనింగ్స్, ఇక్కడ స్కార్ఫ్స్ అయితే మేము చాలా ఎక్కువే బయట వేస్తాము. అవన్నీ కూడా తీసుకొని వచ్చి ఒక్కొక్కటిగా అయితే లోపల అయితే పెట్టేసుకుంటున్నాను. అన్నీ తీసేసాను. లాస్ట్ ఇక్కడ నైటీస్ కూడా ఉంటాయి మా దగ్గర. ఈ నైటీస్ కూడాను లోపల అయితే వేసుకున్నా. ఇట్లా బొమ్మలకు అయితే వేసి ఉంచుకున్నాము. ఇట్లా బొమ్మలు ఇవన్నీ కూడా ఒక్కసారి కొనడం మనకి కుదరదు. కొన్ని కొన్ని వాళ్ళు అడిగే కొద్దీ మనం తీసుకొని వచ్చి అయితే వేసుకోవాలి. అట్లనే ఇట్లా బొమ్మలు చాలా ఉంటాయి, యాంకర్స్ ఇట్లా అన్నీ కూడా ఒక్కొక్కటిగా అయితే నేను తెచ్చుకొని అయితే వేసుకున్నాము. ఇక్కడ చూసారా, మళ్ళీ ఇవి అయితే కాటన్ స్కార్పులు. ఇప్పుడు సమ్మర్ కదా, బాగా ఎక్కువ అడుగుతున్నారని అయితే నేను తీసుకొని అయితే వచ్చాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు అయితే నేను మీతో మాట్లాడుతూనే అన్నీ అయితే తీసేసాను బయట ఉన్నవి కూడా. ఇంకా మనం లాస్ట్ చేయవలసింది ఏంటంటే ఇప్పుడు పేటిఎం బాక్స్ వాడుతున్నాం కదా, అది కూడా ఆఫ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోవాలి కౌంటింగ్ చేసుకొని. అంతే, బాయ్ ఫ్రెండ్స్.